హాయ్ ఫ్రెండ్స్, ఏంటి దుకాణం అనుకుంటున్నారా? మనకి ఒంగోలుకి షాపింగ్ మాల్ వస్తే ఆ షాపింగ్ మాలే కదండి. నేనైతే ఇది మూడోసారి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళానండి. మాకు తెలిసిన వాళ్ళకి శారీస్ తెద్దామని. ఇదిగోండి, మాకు తెలిసిన వాళ్ళకి 2 శారీస్ తీసుకొచ్చాను. ఇప్పుడు ఏదో చెప్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంత ఆడపడుచులకి చీరలు పెట్టాలి సంక్రాంతికి అని చెప్పి. ఇదిగోండి ఈ చీరలు ఎలా ఉన్నాయి చూడండి. ఇది ఒక చీర, ఇదిగోండి ఇది ఇంకో చీర, ఈ 2 శారీస్. నెక్స్ట్ అయితే ఇది నా షాపింగ్. ఈ షాపింగ్ చేసినందుకంటే ఈ కవర్ ఒకటి, ఇదిగోండి కీ చైన్ ఒకటి ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ కవర్ పక్కన వేసేద్దాం. నెక్స్ట్ నా షాపింగ్ ఏందో చూద్దాము. ఇదిగోండి, ఇది ఒక ఫ్లవర్ ఫ్రెండ్స్, ప్లాస్టిక్ ఫ్లవర్. ఇది ఇలా పెట్టుకోవాలి. ఇది ఒక ప్లాస్టిక్ ఫ్లవర్. ఇగో క్లిప్పులు వచ్చి 3 అండి. 3 వచ్చి 45 రూపీస్. మనకు తొత్తర ఆగదు కదా, ఆల్రెడీ ఒకటి పెట్టుకున్నాను నేను. ఇది ఇంక 2 ఉన్నాయి. ఇవి వచ్చి రబ్బర్ బ్యాండ్స్. ఇవి ఫ్రెండ్స్, ఇవి ఈ షాపింగ్కి ఎంత మంచి క్వాలిటీ కవర్ ఇచ్చారో చూడండి. దీని బిల్లు కూడా వచ్చి 135 రూపాయలే. ఆ తర్వాత ఇవన్నీ నాయండి. ఇదిగోండి నెక్స్ట్ అయితే ఇంకోటి. ఈ చీర ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, గెస్ట్ చేయండి. ఇది చూడంగా నాకు అక్కడ తగిలిచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నచ్చింది. దీంట్లో ఇంకో కలర్ ఉంది, కానీ ఇది ఎందుకో నాకు బాగా దీని మీద బ్లౌజ్ కూడా సెట్ అయింది నా దగ్గర ఉందని చెప్పి ఇది తీసుకున్నాను. దీని తర్వాత దీని మీద మ్యాచింగ్ లంగా, ఇవన్నీ లైనింగ్లు ఫాల్స్ ఫ్రెండ్స్. దీని టోటల్ బిల్ వచ్చి లైనింగ్లు లంగాలు ఫాల్స్ ఓన్లీ 864 రూపాయలు అయిందండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ నేను కుట్టుకోవాల్సిన శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది నేను నా బర్త్డే కని ఆర్డర్ పెట్టుకున్నాను మీషోలో. ఇది ఒక శారీ. ఇదిగోండి, ఇది ఒక దాని బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది ఈ కలర్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నానండి, ఈ మధ్య దొరికింది. ఇదైతే మా తోడు కోడలు చీర. నేను సేమ్ ఇలాంటిది ఉంది నా దగ్గర. ఆ అమ్మాయి చూస్తే అమ్ముంది, ఆ అమ్మాయికి తీసుకున్నాను ఈ శారీ. అది టీసరేరా. ఇదైతే మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి నేను అప్పుడు వెళ్ళలేకపోయాను ఫ్రెండ్స్. తర్వాత ఒకసారి పలకరించొద్దామని వెళ్తే ఆ అమ్మాయి తీసుకుందంట. ఆ అమ్మాయి పెట్టింది ఈ చీర. ఇంకా అమ్మాయి పెట్టింది కదా ప్రేమతో అని చెప్పి దీని మీద కూడా లైనింగ్లు ఫాళ్ళు తెచ్చుకున్నాను. ఇది కూడా కుట్టుకోవాలి నెక్స్ట్. ఇంతేనండి మన షాపింగ్. మరి ఇంకా బ్లౌజులు ఉండాలి నిన్ను.
ఇంతే ఫ్రెండ్స్ మా యొక్క షాపింగ్. Bye bye. ఉంచు కట్ చేసావా?
చేయలే.
ఇదిగోండి వస్తా వస్తా రెండు పూల మొక్కలు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఆ పిల్లనాయాలైతే వాడు ఫోన్ మాట్లాడుకుంటా రేటు చెప్పురా అంటే రేటు చెప్పట్లా. ఇది 70 రూపాయలకి ఇమ్మంటే ఇయ్యలేదు ఫ్రెండ్స్. 100కి తగ్గనంటే తగ్గనక్క అన్నాడు. ఇది 100 చేసిద్దో చేయదో మీరే చెప్పాలి. నెక్స్ట్ అయితే ఇది 120 చెప్పాడు. ఇది కూడా 100కి ఇవ్వమన్నాను. సరే అని చెప్పి రెండు కలిసి 200కి ఇచ్చాడు. ఈ రెండు మొక్కలు తీసుకున్నాను. ఇంట్లో ఉండి ఉండలేక ఏదో పిల్లల్ని సరదాగా అలా బయటికి వెళ్ళొద్దామని చెప్పి ఇదిగోండి 2000 3000 దాకా చేసుకొని వచ్చాను. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.